హాయ్ హలో, మనం పల్లీ చట్నీని రెగ్యులర్గా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో అయితే చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఈ స్టైల్లో అయితే ఒక్కసారి ట్రై చేయండి. ఎందుకంటే ఇది సూపర్ ఎమ్మీగా సూపర్ టేస్టీగా ఉంటుంది. మెయిన్గా పిల్లలకైతే చాలా చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే రెగ్యులర్ వాళ్ళు అంతగా ఒకటే టైప్లో తినడానికి ఇష్టపడరు కదా. దీనికోసం అయితే మనం స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకొని అది వేడైన తర్వాత ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, అది కూడా వేడైన తర్వాత పల్లీలు వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకి లోపల నుంచి బాగా అవి కుక్ అవుతాయి. తర్వాత మనం గ్రీన్ చిల్లీస్ వేసుకోవాలి. ఈ గ్రీన్ చిల్లీస్ అయితే తుంచి వేసుకోవాలి, లేకపోతే పేలిపోతాయి. ఒకవేళ తుంచకుండా వేసినట్టయితే కంపల్సరీగా మూత అయితే పెట్టాలి. దాని తర్వాత మనం జింజర్ వేసుకోవాలి. జింజర్ వేసుకోవడం వల్ల హెల్దీ హెల్దీ ప్లస్ టేస్ట్కి టేస్టు. తర్వాత మనం గార్లిక్ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకొని, అదే ఇప్పుడైతే చింతపండు ఇప్పుడే వేసేసుకోవాలి. ఎందుకంటే ఫ్రిడ్జ్లోంచి తీసింది అయితే కనుక కడిగి ఇప్పుడే వేసుకుంటే అది బాగా మెత్తగా బాగా మిక్సీ పట్టినప్పుడైతే మనకి దాంట్లో మిక్స్ అవుతుంది. అదే ఇలా కాకుండా హాట్ వాటర్లో కూడా నానబెట్టుకోవచ్చు. దీంట్లో ఒక్క టొమాటో అయితే వేసుకోవాలి. అందరికీ తెలిసిందే, పల్లీలతో మనం టొమాటో మిక్స్ చేసి చేస్తే టేస్ట్ డబల్ అవుతుందని. ఇవి మనం మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఈ టైప్లో అయితే ఎవరు ట్రై చేసి ఉండరు. ఒకసారి ట్రై చేయని వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. కొత్తిమీర కూడా వేసుకొని అది ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, సరిపడినంత సాల్ట్. సాల్ట్ అయితే చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే chutney కాబట్టి మనం తర్వాత మిక్స్ చేసుకున్న అదైతే మిక్స్ అవుతుంది. ఒకసారి ఇలా తిప్పేసుకొని దీన్ని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇది అలా వదిలేసిన తర్వాత కూడా మనం నైంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత వదిలేసినా సరే మనకి అది మిగతాదైతే ఫ్రై అయిపోతుంది. ఇంకా జీలకర్ర అయితే మనం లాస్ట్లో వేసుకోవాలి. ఫస్ట్ వేస్తే కనుక అది మనకి మెత్తగా అయిపోయి మిక్సీ పెట్టినప్పుడు అది సరిగ్గా అది మిక్సీ అయితే అవ్వదు. అదైతే చూసుకోండి. కొంతమంది ముందేసేస్తారు. అలా కాకుండా ఇలా వేస్తే కనుక మనకి దాంట్లో మిక్సీ పట్టినప్పుడు బాగా మిక్సీ అయ్యి దాంట్లో అయితే మిక్స్ అయిపోతుంది. ఇది పూర్తిగా చల్లారింది కదా, ఇప్పుడు దీన్ని అయితే మనం మిక్సీ పట్టేసుకుందాం. ఇది మిక్సీ పట్టేటప్పుడు దోశలోకైతే కొంచెం తక్కువ వాటర్ వేసుకోవాలి, అదే ఇడ్లీలోకి అయితే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇగో మిక్సీ అయిన తర్వాత మనం బౌల్లో తీసేసుకుని దీనికోసం అయితే పోపు వేసుకుందాం. ఈ పోపు కోసం అయితే మనం స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని వేడైన తర్వాత జస్ట్ ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మనం దీంట్లో చనా దాల్, అలాగే ఉరద్ దాల్, అదే శనగపప్పు, మినపప్పు వేసుకొని అది ఫ్రై అయిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకొని అవి కూడా ఫ్రై అయిన తర్వాత మనం గార్లిక్ వేసుకొని రెడ్ చిల్లీస్, అలాగే కరివేపాకు, కొంచెం ఇంగువ. ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్, అలాగే మనకి హెల్దీ కూడా. ఇంగువ అయితే కంపల్సరీ వేసుకుంటేనే ఆ టేస్ట్ మనకైతే బాగా తెలుస్తుంది. వేసుకొని ఫ్రై అయిన తర్వాత చల్లగా అయిన తర్వాత మనం చట్నీలో మిక్స్ చేసుకుంటే మన చట్నీ అయితే రెడీ అయిపోతుంది. చాలా టైప్స్లో ట్రై చేసి ఉంటారు. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఈ టైప్లో అయితే ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. హోటల్లో కన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి.